నేను అబ్జర్వ్ చేసిందంటే ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్డ్ అయి ఉన్నారనుకోండి, వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
అవును,
అటువంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఏమైనా అయితే మాత్రం పెన్షన్ మళ్ళీ ఈ పేరున వస్తుందండి పెళ్లి చేసుకుంటే.
వీళ్ళకి పెన్షన్లో అవును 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 చాలామంది అదే ఇష్టపడతారు.
నిజంగా అవునండి.
పెన్షన్ ఉన్నవాడు ఎవరినైనా ఉంటే చెప్పండి, మేము పెళ్లి చేసుకుంటాం అంటారు.
ఉమ్.
అంటే వాడి పెన్షన్ వస్తుంది అనే ఆశతో.
అవునండి.
ఇప్పుడు వాడికి ఇరవై వేలు పెన్షన్ అనుకోండి, వాడు చస్తే వీడికి ఎంత వస్తుంది? పదివేలు వస్తుంది. ఇరవై వేలు రాదు కదా, అందులో కొంత పార్టీ వస్తుంది.
అవునండి. ఉమ్.
ఆ పెన్షన్ వాడికి ఒక యాభై అరవై వేలు వస్తే వీడికి ఒక ముప్పై వేలు వస్తుంది.
అవునండి.
ఐదు వేలు నాకు పెన్షన్ అంటే ఎవడైనా ఎవరు చేసుకుంటారండి? అది కూడా నాకు సరిపడా వస్తుందా లేదా అని చూసుకుంటారు, చూసుకోకుండా చేసుకోరు.
ఉమ్. అవునండి. ఉమ్. ఇప్పుడు లక్ష యాభై వేలు వస్తుందండి ఒక అతనికి, లక్ష యాభై వేలు వస్తుంది.
చేసుకుంటారు, అలాంటి వాళ్ళని చేసుకుంటారు. డెబ్బై ఏళ్ళైనా చేసుకుంటారు.
ఆ రిటైర్ ఏది పెన్షన్ మేడం.
అవును, ఇప్పుడు మా చిన్నయ్య గారు లేరు, ఆయనకి లక్ష రూపాయలు ఆయన వస్తుంది.
ఉమ్, ఇక చూసుకోండి చాలా ఆ, వస్తుంది. అవును అవునండి.
అవును, అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని చేసుకోవడానికి ఇష్టపడతారు.
ఉమ్.
డెబ్బై ఏళ్ళు అయితే అయినాయి, మనకి పెన్షన్ ఉంది కదా, మనం హాయిగా జల్సాగా ఖర్చు పెట్టుకోవచ్చు కదా.
అవునండి. ఇక్కడ ఏమవుతుందంటే మేడం, కొంతమంది ఆడవాళ్ళు, నేను నాకు తెలిసిన వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు ఏమంటారంటే మేము మధ్యవర్తిగా ఉండి అప్పులు చేసామండి, లేదంటే మా పిల్లల పెళ్లి చేసాము, ఐదు లక్షలు పది లక్షలు అప్పులు ఉన్నాయి, మేము పెళ్లి చేసుకుంటాం కానీ ఆ అప్పులు తీరుస్తాం.
అదొక స్టైల్. అవును, అప్పులు వాడు తీర్చాలి. ఎందుకు తీర్చాలి చెప్పండి నాకు?
ఉమ్,
నీ అప్పులు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసేసి నీ అప్పులు తీర్చడమే వాడి జీవిత ధ్యేయమా? నువ్వు నీ అప్పులు తీర్చడం కోసం నీ ఒళ్ళు అమ్ముకుంటున్నావా?
ఉమ్, ఉమ్,
మాట్లాడితే కష్టంగా ఉంటుంది. నువ్వు భార్యగా పెడుతున్నది దేనికోసం పెడుతున్నావు? నీ ఫుడ్ షెల్టర్ ఇవ్వడం ఆయనకు ధర్మం, అంతవరకు చూస్తాడు. నీ అప్పులు ఆయన ఎందుకు తీర్చాలి?
ఉమ్.
స్టార్టింగ్లో ఈ ప్రాబ్లం మాకు కూడా వచ్చింది.
వచ్చిందండి. ఆ.
డైరెక్ట్గా డబ్బులు అడగలేక నాకు రెండు లక్షలు అప్పు ఉంది, నాకు ఐదు లక్షలు అప్పు ఉంది అంటారు.
ఉమ్,
మాకు ఒక కొత్తగా జాయిన్ అయింది, ఇప్పుడు లేదురండి మెంబర్.
ఉమ్.
ఆవిడ ఇల్లు కట్టుకుందిట, కారు కొనుక్కుందిట, వాటికి ఈఎంఐలు కట్టేవాడిని పెళ్లి చేసుకుంటుంది. నీకు యాభై వేలు ఈఎంఐలు ఉన్నాయంటే రెండింటికి అది కడుతూ అలా కట్టిన వాడినే ఆవిడ పెళ్లి చేసుకుంటుంది.
ఓ అది. ఉమ్, ఉమ్,
అంటే నువ్వు మార్కెట్లో నీ నీ రేటు ఒక యాభై వేలు ముప్పై వేలు పెట్టావు అంతే కదా.
అది. ఉమ్,
ఇప్పుడు నువ్వు నువ్వు కోరుకునేది నీ ఒక తోడే అయితే నీకు సరైన తోడు ఉందా లేదా చూసుకో. ఆ తోడుకి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? బాగా డబ్బున్న వాడు అయ్యి ఉండాలి, బాగా అందమైన వాడు అయ్యి ఉండాలి, వాడు యంగ్గా ఉండాలి, ఇన్ని క్వాలిటీస్ కావాలి.
ఉమ్, ఉమ్,
వాడు నా బాకీలన్నీ తీర్చాలి.
ఉమ్.
నువ్వు వాడు ఎవడో తీరుస్తాడని బాకీ చేసావా?
అవునండి.
మరి నా బాకీలు ఎలా తీరుతాయండి అంటే తీరడానికి నీ నీ వయసుని నువ్వు మదుపుగా పెడుతున్నావా అనడానికి కూడా లేదు.
ఉమ్, ఉమ్.
యాభై ఏళ్ళు దాటిపోయాయి, అది కూడా లేదు.
అవును అవునండి.
అయినా ఫీల్ అయిపోతారు నేను ఏదో చాలా యంగ్ అని.
ఉమ్, ఉమ్.
అలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు.
అవునండి.
ఎలా అవుతాయి? ఎందుకంటే డబ్బు కోసం చేసుకునే పెళ్ళి అనగానే మగవాడు వెనక్కి వెళ్ళిపోతాడు, సహజం కదా.
ఉమ్. మీ ఈ పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో కూడా అందంగా ఉండి యాభై ఏళ్ళు పైన ఉన్న వాళ్ళు వచ్చారా మేడం? అందుకు చాలామంది ఉన్నారండి.
బోల్డు మంది ఉన్నారు, చాలామంది మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు.
ఆ, ఆ.
మగవాళ్ళు ఆడవాళ్ళకి ఎక్కువ అందానికి ప్రాధాన్యం ఇస్తారు కాబట్టి మగవాళ్ళు, ఆడవాళ్ళలో కూడా అందమైన వాళ్ళు ఉంటారు.
ఉమ్. అందమైన వాళ్ళు ఉన్నారు.
ఆవిడ దగ్గర క్యూ కొడతారు జనం ఆవిడ పెళ్లి చేసుకోవడానికి.
అవును. ఆ, ఎక్కువ
బాగా లేకుండా ఉందనుకోండి ఈవిడ దగ్గరికి ఎవరు రారు జనం.
రారు. కానీ నేను చూశానండి ఒక సరే, అంటే నేను అనకూడదు కూడా, ఆవిడ అందవిహీనము అని అనొచ్చండి. ఆవిడ కూడా పెళ్ళికి వచ్చిందండి.
అవును వస్తారు.
వస్తారు.
మరి అటు
అంటే నన్ను ఎవడో చేసుకోవడం నా భావనలో ఉండరు కదా, నన్ను కూడా ఎవడైనా చేసుకుంటాడు.
మీలాంటి వాళ్ళు సజెషన్ అంటే నీకు ఎవరు రారమ్మా వేస్ట్ అమ్మా నీ డబ్బులు అని అని చెప్తారా? లేకపోతే మీరు ఆ!
ఆవిడ ఎలా ఉంటుందో నాకు తెలియదుగా, ఫోన్లో మాట్లాడినప్పుడు వచ్చే డబ్బులు కట్టేసి కదా లోపలికి వస్తుంది.
బాగా మీరు చూడగానే అదే అంటారా? ఇప్పుడు హ్మ్.
ఇప్పుడు ఒకటండి, అందమైన వాళ్ళకే కాదు యావరేజ్గా ఉన్న వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఇప్పుడు మొన్న కూకట్పల్లిలో పెళ్ళయింది, కిందటిసారి వచ్చాడు, ఆయన ఏదో రైల్లోంచి పడిపోయాడు, యాక్సిడెంట్ అయింది, పాపం తలకి కట్టు కట్టుకొని వచ్చాడు, ఆయన కూడా పెళ్ళయింది.
హ్మ్.
వాళ్ళిద్దరూ యావరేజ్గా ఉన్నవాళ్ళే, పెద్ద బ్యూటిఫుల్గా ఉన్నవాళ్ళు కాదు, ఇద్దరు యావరేజ్.
అవునండి.
సో ఇద్దరు యావరేజే కాబట్టి మీ అపరిమితమైన ఆశలు లేవు వాళ్ళిద్దరికి, కాబట్టి పెళ్ళయింది.
హ్మ్. హ్మ్.
ఆశలు ఎక్కువ పెట్టుకున్న వాళ్ళకి కాదండి, ఎప్పుడైనా అంతే.
అదండి.
వయసు ప్రధానం. యాభై ఏళ్ళు దాటిపోయిన తర్వాత మనం అందానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా మనకు ఒక మానసికమైన తోడు కావాలి.
హ్మ్.
ఆ మానసికమైన తోడు, ఆ ప్రశాంతత వీళ్ళతో వస్తుందా లేదా అది చూసుకుంటే అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది చూసుకోకుండా నాకు బాగా అందంగా ఉండగా సినిమా హీరోయిన్లా ఉండాలి, షర్మిలా ఠాగూర్లా ఉండాలని ఒకళ్ళు, వీడు రాజేష్ ఖన్నాలా ఉండాలని ఈవిడ అనుకుంటే పెళ్ళిళ్ళు కావు.
హ్మ్. హ్మ్. అవును.
అయినా కూడా వాళ్ళు సుఖంగా ఉండలేరు, గ్యారంటీగా చెప్తాను నేను.
అదే. ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అందానికి ప్రాధాన్యత ఇచ్చారు కానీ మనస్తత్వానికి ప్రాధాన్యత ఇవ్వలేదు.
అవునండి.
అయితే మీకు మనస్తత్వం ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఇలా కూర్చొని మాట్లాడితే వాడు అందచందాలే తెలుస్తాయి, మనస్తత్వం తెలియదు కదా.
హ్మ్.
అది ఎలా తెలుస్తుంది అంటే కొద్ది రోజులు మాట్లాడుకుంటారు కదా, ఆ మాటల్లో అవతల వ్యక్తి మంచిగా చెడ్డ అనేది తెలుస్తుంది.
అవునండి.
మాకు ఒక మెంబర్ ఉంది, ఒక ఆయన కలిశాడు, ఆఫీస్కి రండి మాట్లాడదామంటే ఆఫీస్కి వెళ్ళాడు.
తెలుసు. హ్మ్.
ఆవిడ మూడే ప్రశ్నలు వేసింది, నీ ఆస్తి ఎంత, నీ ఆస్తిలో ఇంకెవరికైనా వాటా ఉందా, నీ వరకే ఉందా, దాని వాల్యూ ఎంత, ఈ మూడు ప్రశ్నలు వేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కుటుంబం గురించి కానీ ఆయన గురించి కానీ ఆవిడ ఏదే అడగల.
హ్మ్.
ఆయన నమస్కారం పెట్టి వచ్చేసాడు.
అర్థమైపోయింది.
అర్థమైపోయింది.
హ్మ్.
ఆస్తి తప్ప ఇంకో మాట మాట్లాడని ఆడదే అంటే దానికి ఆస్తి మీద ఉన్న వాల్యూ మనిషి మీద లేదు.
హ్మ్.
అంచేత కొద్ది రోజులు మాట్లాడుకున్నప్పుడు ఆ మాటల్లోనే అవతల వ్యక్తి దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అన్నది అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళు కూడా చాలామంది అందుకే ఆస్తులు ఉన్నాయని చెప్పరు, చెప్తే ఇగో ఇలాగే అడుగుతారని, నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటే సరే అంటారు, లేకుంటే లేదంటారు.
హ్మ్. అదండి. ఆ! హ్మ్. ఇప్పుడు మీరు లోపలికొచ్చిన తర్వాత ఒక అమౌంట్ ఎంతో కడతాం. ఆ మగవాళ్ళైతే ఎంత కట్టాలి మేడం?
మగవాళ్ళు వెయ్యి రూపాయలు, ఆడవాళ్ళు ఐదు వందలు అండి.
వెయ్యి ఆడవాళ్ళు ఆ!
ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఆడవాళ్ళకు. ఈ ఐదు వందలు కూడా భోజనాలకు అయిపోతుంది. భోజనం ప్రతి ఒక్కరి భోజనము ఐదు వందలు.
హ్మ్.
మగవాళ్ళ దగ్గర ఎందుకు ఎక్కువ తీసుకుంటామంటే మాకు పై ఖర్చులు ఉంటాయి కదా, ఈ హాల్ బుక్ చేసిందే కాక ఇద్దరు వాళ్ళెవరు మనం తీసుకు బౌన్సర్స్ని తీసుకుంటాం వీళ్ళని కంట్రోల్ పెట్టడానికి, నలుగురు బాయ్స్ని తీసుకుంటాం హోటల్ నుంచి, వీళ్ళందరికీ మామూలు ఇవ్వాలి.
అవునండి. హ్మ్. హ్మ్.
తర్వాత హాల్ ఇచ్చిన తర్వాత హాల్కి సరిపడా జనం నిండినా నిండకపోయినా రెండు వందల మంది భోజనాలంటే రెండు వందల మందికి డబ్బులు నేను ఇవ్వాలి.
హ్మ్.
నూట ఎనభై మందే వచ్చారనుకోండి, అయినా రెండు వందల మంది భోజనానికి ఇవ్వాల్సిందే కదా.
ఆ! ఇవ్వాల్సిందండి. హ్మ్.
ఇలా పైన ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కాబట్టి వీళ్ళ దగ్గర తీసుకుంటాం.
హ్మ్.
ఒక ఆయన ఎవరో అడిగాడు, ఆడవాళ్ళ దగ్గర ఐదు వందలు ఎందుకు తీసుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళు మా జనరేషన్లో అందరికీ ఉద్యోగాలు, అందరికీ డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడి నుంచో ఛార్జీలు పెట్టుకొని వస్తారు, ఇక్కడ ఐదు వందలు కడతారు, మళ్ళీ ఛార్జీలు పెట్టుకొని పెడతారు.
హ్మ్.
ఇంత డబ్బు వాళ్ళకు ఉందో లేదో కాబట్టి వాళ్ళకి కన్సెషన్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
కన్సెషన్ ఇచ్చాం కాబట్టి వచ్చారు. వాళ్ళని కూడా వెయ్యి రూపాయలు కట్టమంటే నీకు ముప్పై మంది రారు, నువ్వేం సెలెక్ట్ చేసుకుంటావు అందులో?
హ్మ్. హ్మ్.
జనం రావాలి కదా.
అవునండి.
అంచేత వాళ్ళకి తక్కువ ఇవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళకి అందరూ స్తోమత ఉండదు మెయిన్లీ.
అది
మగవాళ్ళు ఏంటంటే కాస్త స్తోమత ఉండగల వాళ్ళు పట్టుకోగలగరు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ ఇవ్వగలరు.
ఉమ్, ఉమ్,
అయితే ఇందులో లాభాపేక్ష మాత్రం లేదు. ఈ చెప్పా కదా, ఈ వచ్చిన దాంట్లో ఈ ఖర్చులు పోను, హోటల్కి పోను, మిగతా డబ్బు మిగిలితే బ్యాంకులో వేస్తాము, అది పెట్టి చారిటీ ఏదైనా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తాం.
ఉమ్.
మొన్న ఎల్వి ప్రసాద్ చేసినట్టు.
అవునండి. ఒక అతను అతనికి ఏంటంటే ఒక మున్సిపల్ కమిషనర్గా రిటైర్డ్ అయ్యారు, కాకినాడలో ఉంటున్నాడు అనమాట. వైఫ్ ఏమో అమెరికా వెళ్ళిపోయిందండి. పిల్లలు ఆ ప- కూతురు ఏం చేస్తుంది, ఆ పిల్లల గురించి ఉంచేసుకుందండి.
అవును, నాకు వచ్చినట్టుంది ఆ కేసు, నాకు వచ్చింది ఆ కేసు అనుకుంటాను.
ఆ, అసలు చెప్తున్నాను, ఆ, ఆమె రాదు, ఈయనేమో పెళ్లి చేసుకుంది.
ఆమె రాదు, ఈయన పెళ్లి, డైవర్స్ లేవు, పెళ్లి చేసుకోవడానికి లేదు.
అది అటువంటి వాళ్ళకి ఏమైనా సొల్యూషన్ ఉందా మేడం అసలు ఏమన్నా?
ఆయన కోర్టులో వేసుకోవచ్చు కదండి, డైవర్స్ ఎందుకు తీసుకోడు?
ఇంకా అటు పిల్లల మీద పిల్లల మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. ఆ కోర్టులో డైవర్స్ తీసుకోవాలి మేడం.
ఇప్పుడు డైవర్స్ ఎందుకు తీసుకోడు? నీకు పని చేయని భార్య నీకెందుకు?
ఉమ్,
ఆమె డైవర్స్ ఇవ్వదు, వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
వెళ్ళిపోయింది, నువ్వు కేసు అయ్యి వాళ్ళు పిలుస్తారు, ఎన్నిసార్లు అయినా ఆవిడ రాకపోతే నీకు డైవర్స్ ఇచ్చేస్తారు, అప్పుడే తీసుకొని రా.
ఉమ్,
నేను డైవర్స్ ఇవ్వను, నా పరువు పోతుంది.
ఉమ్,
నువ్వు డైవర్స్ ఇవ్వను, పరువు పోతుంది అన్నప్పుడు నువ్వు అలా ఒంటరిగానే ఉండు.
ఉమ్, అవునండి.
రెండు కావాలంటే రావు కదా, ఏదో ఒకటి డిసైడ్ చేసుకో. నువ్వు పరువు కావాలంటావా అలాగే మిగిలిపో, లేదంటావా డైవర్స్ తీసుకో.
ఉమ్,
డైవర్స్ లేకుండా మాత్రము అది ఇల్లీగల్ అవుతుంది.
ఉమ్,
డైవర్స్ లేకుండా ఆయన కొంతమంది అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, కానీ బయటపడితే అది ఇల్లీగల్ అవుతుంది.
అవునండి. ఉమ్. ఇక రాజేశ్వరి గారు, మీ అనుభవంలో ఇగో ఇంత ఇన్కమ్ ఉంటే రండి, లేకపోతే వేస్ట్ అని ఒక చెప్పగలరా? ఇంత ఇంత ఇన్కమ్ అని.
చెప్పటం లేదండి, అది మాకు ఒక సమస్య కూడా అయింది. మొన్న ప్లాస్టిక్ సామాన్లు బండి మీద అమ్ముకునేవాడు ఫోన్ చేశాడు.
ఉమ్. ఓ
వాడు మంత్లీ ఇన్కమే మ్యాక్సిమం ఐదు వేలు.
ఉమ్,
వాడికి నేనేం చెప్పను, వద్దని చెప్పాను అనుకోండి, అమ్మ నాకు కూడా ఒక తోడు కావాలి కదా అంటాడు.
ఉమ్,
కోటీశ్వరుడికైనా కూలివాడికైనా ఒక తోడు కావాలనేది అనివార్యం, అది ఎవ్వరూ కాదనలేని నిజం. ఇంకా కోటీశ్వరుడికైనా ఏదో టైం పాస్ ఉందేమో కానీ డబ్బులు ఖర్చు పెట్టుకుని కూలివాడికి అది కూడా లేదు.
ఉమ్. అవునండి.
కానీ ఈ ఐదు వేలు సంపాదించేవాడిని ఎవరు చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు? పని వాళ్ళు కూడా రావటం లేదు.
ఉమ్, అవునండి.
మా దగ్గర కొంతమంది పని మనుషులు లాంటి వాళ్ళు, లేబర్ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ మెంబర్షిప్ ఇచ్చి రప్పిస్తాము. వాళ్ళు కూడా వీళ్ళని యాక్సెప్ట్ చేయటలా.
ఉమ్,
వాళ్ళు కూడా ఏదో నలభై యాభై వేలు సంపాదించేవాడు కావాలని వాళ్ళ చూపులు పైన ఉన్నాయి.
అవునండి.
అంచేత నీకు పెళ్ళి కాదు అని చెప్పినా కూడా వాళ్ళ ఆశ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నేను చెప్పాను, బాబు ముప్పై వేలు తక్కువ ఎవరు, ముప్పై వేలు అంటే ముఖం చూడటం లేదండి, ఆటో వాడు ముప్పై వేలు సంపాదిస్తున్నాడు ఈ రోజుల్లో, వాడిని చేసుకోమంటే ఆటో వాడిని ఎవరు చేసుకుంటారు అంటారు.
ఉమ్, అవునండి.
అంటే ఒక చులకన భావం అది.
అది
అది వాడు కష్టపడే డబ్బు సంపాదించుకోవచ్చు.
ఆటో అతనే ముప్పై వేలు రావస్తుంది.
అదే అదే ఒక క్లరికల్ క్యాడర్లో ఉన్నవాడు అయితే చేసుకుంటారు, కానీ ముప్పై వేలు సంపాదించి ఆటో వాడిని చేసుకోరు.
ఉమ్,
అంటే అది ఆ భావన ఏంటంటే వీడు లేబర్ కింద లెక్క, ముప్పై వేలు సంపాదించు యాభై వేలు సంపాదించు నువ్వు లేబర్ కింద లెక్క.
ఉమ్, ఉమ్,
కుర్చీలో ఫ్యాన్ కింద కూర్చొని వైట్ కాలర్ జాబ్ చేసేవాడు ముప్పై వేలు సంపాదించినా వాడు ఒక ఉద్యోగస్తుడి కింద లెక్క.
ఉమ్,
ఉద్యోగస్తుని చేసుకోవడానికి ఇష్టపడతారు, ఆటో వాడిని చేసుకోవడానికి ఇష్టపడరు.
ఉమ్.
ఇదివరకు అయింది కదా అంటే ఆ రోజుల్లో ఆ భార్య ఉన్నది, ఇప్పుడు కాలం మారిపోయింది, ఇప్పుడు రావట్లేదు వాళ్ళు.
ఇప్పుడు ఆలోచనలు మారినాయి.
అంతే, కాలం మారింది, ఆలోచనలు మారాయి, పద్ధతులు మారాయి.
అవునండి. ఉమ్,
అయితే ఇప్పుడు మాకు వస్తున్న సమస్య ఏంటంటే ఇలా ఆటో వాళ్ళని ప్లాస్టిక్ సామాన్ బండి వాళ్ళని ఒప్పించి రావటం వల్ల దీనికి ఒక చెడ్డ పేరుంది.
ఉమ్,
ఏమనంటే అందరూ ఈ పేదవాళ్ళే వస్తారు, డబ్బులు లేని వాళ్ళు వస్తారు, ఇక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు హై క్లాస్ సొసైటీ వాళ్ళు రారు అని.
ఉమ్,
అది అబద్ధం. కార్లలో వచ్చేవాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఉన్నారు ఉండడానికి, కానీ వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇలా వచ్చేవాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు.
ఓకే అండి.
అంచేత వాళ్ళు పరిచయం చేసుకునేటప్పుడే తెలుస్తుంది కదా, నాకు ఐదు వేలు వస్తుంది, నాకు పదివేలు వస్తుంది అంటే ఎవరు రారు.
అవునండి.
సో పెళ్ళిళ్ళు అవ్వవు అంతే.
ఉమ్.
అంచేత బాగా డబ్బున్న వాళ్ళు ఎవరైనా వస్తే పెళ్ళిళ్ళు అవుతాయి. దానికి తగ్గట్టే లేడీస్ కూడా అందరూ గ్రాడ్యుయేట్స్, లాయర్లు, ఇంజనీర్లు, గవర్నమెంట్ జాబ్లో ఉన్నవాళ్ళు, ప్రైవేట్ జాబ్లో ఉన్నవాళ్ళు, లేడీస్ కూడా అట్లాగే బాగా ఎడ్యుకేటెడ్.
ఉమ్.
ఈ ప్లాస్టిక్ సామాన్ బండి వాడిని ఎవరు చేసుకుంటారు చెప్పండి?
అవునండి. మీరు చెప్ అవునండి.
సమస్య అక్కడ వస్తుంది.
మీరేమో ప్లాస్టిక్ బండి అని చెప్పారు, నాకేమో పకోడీలు వేస్తారట అతను.
అవును
పకోడీలు వేసేవాడు ఏమంటాడంటే ఇంటికి ఒక నె- రోజుకి ఐదు వందలు వస్తుందట, ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా అన్నం వండి పెట్టాలటండి.
అవును, వాడికి పెళ్ళం లేదా?
ఆ వాడికి పెళ్ళం లేదు, చనిపోయింది అంటాడు, డెత్ సర్టిఫికేట్ ఉందంటాడు, రావచ్చా అని అంటాడు.
ఎలాగో పకోడీలు వేసుకున్నాడు కాస్త వేడిగా బియ్యం పెట్టుకుంటే పోయే కదా, ఈ తలనొప్పి ఎందుకు అడుగుతారండి పాప.
ఆ,
వాళ్ళ ఆశ వాళ్ళది, వాళ్ళని కాదనే హక్కు మనకి లేదు, కానీ వాళ్ళకి అవడానికి కష్టం.
ఆ.
అలాంటి
ఏంటి కా ఏంటి నీ కోరిక ఏంటంటే వేడివేడిగా అన్నం పెడుతుందండి.
పకోడీలు వేసేవాడు పక్కన కొంగు దోపుకుని అది కూడా పకోడీలు వేసి పొట్లం కట్టే లాంటిదైతే ఓకే, కానీ అలాంటి పనికి ఎవరు రావట్లేదు,
ఉమ్, రావట్లేదు, మళ్ళీ పని చేయడానికి ఒప్పుకోవట్లే, హాయిగా ఉండాలి.
ఎవ్వరు ఇష్టపట్టాల అంతే. ఇప్పుడు యాభై ఏళ్ళు దాటిపోయి వాడికి వండి పెట్టడానికి కూడా చాలామంది ఇష్టపట్టలేదండి.
ఉమ్, ఉమ్,
నేను వండి పెట్టడానికి వంట మనిషిని కాదు, నువ్వు వండించుకో, నీతో పాటు నేను తింటాను, నీ కంపెనీ మాత్రమే ఇస్తాను నేను, అంతేకాని నువ్వు వండు, నువ్వు గిన్నెలతోమంటే ఈ పనులు చేయడానికి మేము ససేమిరా ఇష్టంగా లేము.
అవునండి. అవునండి. ఉమ్,
ఎవ్వరు పని చేయడానికి ఇష్టపట్టలేదండి, హాయిగా కూర్చోవాలని అనుకుంటున్నారు.
ఉమ్.